గంజాయి, మద్యం ఎక్కువైపోయింది. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ తాగి మహిళలు బయట రావాలంటేనే భయపడుతున్నారు.
ఇస్తారు. ఐదో తేదీ దాటితే మాకు మాకు పింఛను ఇవ్వరు. మళ్ళీ ఆరు నెలలు దాటిందంటే ఇంక అసలు ఇవ్వరు.
వాళ్ళు ఇచ్చే వంద రూపాయలు ఈడ ఫైన్లకి మూడు వందల యాభై అవుతుంది. ఇంకా రెండు వందల యాభై వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తారు మాకు కస్టమర్స్.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి మహానగరంలో రాబోయే ఎన్నికలకు సంబంధించి ప్రజలు ఏ నాయకుడైతే బాగుంటారు, తమకు ఎలాంటి అభివృద్ధి కావాలి, తిరుపతికి సంబంధించి తిరుమలకు సంబంధించి ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారో ABP Desam వారిని అడిగి కనుక్కునే ప్రయత్నం చేస్తుంది. తిరుపతికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, దాన్ని ఎలా పరిష్కరించాలంటున్నారు?
ప్రస్తుతం తిరుపతిలో నీటి సమస్య అధికంగా ఉంది. తిరుపతిలో వాడేటువంటి వాటర్ ఏదైతే ఉందో అది తెలుగు గంగా నుంచి వస్తున్నది. ఆ వాటర్ కూడా పూర్తి స్థాయిలో సరిపోవడం లేదు. ఎందుకంటే తిరుపతిలో భక్తులు ఎక్కువ రావడం, స్థానికంగా ఉన్న ప్రజలు ఇద్దరికీ కూడా సరిపోవాలంటే ఆ వాటర్ అనేది సరిపోవడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఈ తిరుమల నుంచి అంటే కొండల్లో నుంచి ఏ అయితే నీళ్లు వస్తున్నాయో కపిల తీర్థం ద్వారా కానివ్వండి, మాల్వాడి గుండం ద్వారా కానివ్వండి, ఈ వాటర్ని కానీ నిలువ చేసి ఒక రిజర్వాయర్ లాగా కానీ ఉంచగలిగితే అది అందరికీ సరిపడుతుంది అనేది నా అభిప్రాయం.
తిరుపతికి సంబంధించి ఎలాంటి నాయకుడు వస్తే బాగుంటుంది అంటారు?
తిరుపతిలో గంజాయి, మద్యం ఎక్కువైపోయింది. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ తాగి మహిళలు బయట రావాలంటేనే భయపడుతున్నారు. ఎక్కడ చూసినా గొడవలు, గంజాయి మరీ ఎక్కువైపోయినది. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇవి ఇవన్నీ లేకుండా మంచి పరిపాలన ఇచ్చే నాయకుడు కావాలి మాకు.
తిరుపతిలో చదువుకుంటూ జాబులు లేక బయట వెళ్ళిపోతున్నారు. అట్లాంటి పిల్లలకి ఇక్కడే సౌకర్యాలు కలిగిస్తే బయట వెళ్ళకుండా ఇక్కడే హ్యాపీగా ఉండగలుగుతారు. స్టూడెంట్స్ చాలా మంది బాగుపడతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. అలాంటి రాజకీయాలు మాకు కావాల్సింది. ఆ విధంగా చేసే రాజకీయ వాళ్ళు అయితేనే మా మేము కూడా కోరుకోగలుగుతాము చేసే వాళ్ళని.
పింఛను మాకు ఒకటో తేదీ ఇస్తూ ఉన్నారు. ఆ ఒకటో తేదీ తప్పితే లేదంటే ఐదో తేదీ దాకా ఇస్తారు. ఐదో తేదీ దాటితే మాకు మాకు పింఛను ఇవ్వరు. మళ్ళీ ఆరు నెలలు దాటిందంటే ఇంక అసలు ఇవ్వరు. మాకు అట్లా కాకుండా బ్యాంకుకి మాకు ఇచ్చేట్టుగా రెండు మూడు నెలలు అయినా బ్యాంకుకి ఇచ్చేట్టుగా ఇమ్మని కోరుతున్నాను.
నా పేరు శివ, నేను ఆటో తోలుతున్నాను ఒకటే పది సంవత్సరాలుగా. ఈ పది సంవత్సరాలుగా నేను నేర్చుకున్నప్పుడు కొత్తలో కన్నా ఇప్పుడు సంపాదన అయితే ఉంటుంది, దాంట్లో ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయిపోతున్నాయి. డీ డీజిల్ నేను నేర్చుకున్నప్పుడు నలభై ఆరు ఉండింది, ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలు, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిపోయింది.
ఆ డీజిల్ రేట్ తగ్గించే పరంగా గవర్నమెంట్ ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని కోరుకున్నాను. అట్లే అదేవిధంగా ట్యాక్సులు, రోడ్ ట్యాక్స్, పర్మిట్ పర్మిట్లు అవి రేట్లు తగ్గిస్తే బాగుంటుంది. మేము ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర బండి దింపినా కానీ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి ఫోటో కొట్టేస్తున్నారు. అట్లాంటి ఇంకా కస్టమర్ని దింపకుండా ఊరంతా తిప్పాలంటే మా వల్ల కాదు కదా సార్. వాళ్ళు ఇచ్చే వంద రూపాయలకి మేము వాళ్ళు దింపని చోట దింపాలి. వాళ్ళు ఊరంతా దింప ఆడ దింపకూడదు, ఏడు దింపకూడదు అని పోలీసు వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడితే మేము ఏడ దింపాలి కస్టమర్ని? వాళ్ళు ఇచ్చే వంద రూపాయలు ఏడ ఫైన్లకి మూడు వందల యాభై అవుతుంది, ఇంకా రెండు వందల యాభై వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తారు మాకు కస్టమర్స్. వాళ్ళు ఎంత చెప్తాం వాళ్ళు అంతే ఇస్తారు. వాళ్ళు మాటికంటే ఫోటోలు కొట్టడం. ఇట్లాగా గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇట్లా పోలీస్ చర్యలు మితిమీరిపోతున్నాయి. ఈ పోలీసు వాళ్ళని కొద్దిగా అదుపులో పెట్టవాలని కోరుకుంటున్నాం. ఏ బండి అయినా కానీ చాలా రోడ్ల మీద పోతా ఉంటే విలువ లేకుండా మాట్లాడడం, డ్రైవర్లని దుర్భాష దుర్భాష మాట్లాడడం, బూతులు తిట్టడం, డ్రైవర్ని బూతులు తిట్టడం ఈ పోలీసు వాళ్ళు, వీళ్ళని వీళ్ళని కూడా కొద్దిగా అదుపులో పెడితే మాకు మంచిదని మేము అనుకుంటున్నాం. ఇదండి ఇది మీ ఇప్పుడు నేను చెప్పిందంతా మా బా మా డ్రైవర్ బాధల్ని, ట్యాక్సీ కావచ్చు, ఎల్లో బోర్డు తోలే ప్రతి డ్రైవర్కి మా బాధల్ని సమకూర్చే నాయకుడు కావాలని మేము కోరుకుంటున్నాం.
ప్రజల కష్టాలను తీరుస్తూ తిరుపతి నగరాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెళ్లే నాయకుల్ని ప్రజలు కోరుకుంటున్నారు.